మీ మూడవ కన్ను తెరుచుకుంటోందో లేదో ఒక్క నిమిషంలోనే తెలుసుకోగలరా? ఐదు సంకేతాలు చెప్తాను. వాటిలో ఏ ఒక్కటైనా మీకు సరిగ్గా సరిపోతే మీ పయనం మొదలైనట్టే. ఈ వీడియో మీరు చూస్తున్నారంటే మీ ఆజ్ఞాచక్రం మిమ్మల్ని ఇటువైపు నడిపించింది అని అర్థం. ఖచ్చితంగా. ఎప్పుడైనా ఒక్క క్షణం ఎక్కడో ఎవరో గోప్యంగా మిమ్మల్ని గమనిస్తున్నట్లు అనిపించిందా? అది భ్రమ కాకపోవచ్చు. మీ మూడవ కన్ను అలారం అయ్యుండొచ్చు. మనిషికి రెండు కళ్ళు చాలవండి. మూడవ కన్ను తెరుచుకోకపోతే అది అంధకారంలో నడకే. మన రెండు కళ్ళు భౌతికమైన పనులకు సరిపోతాయి. కానీ మనం లోపల నుంచి ఎదగాలంటే, కొత్త టైం లైన్స్ చూడాలంటే మూడవ కన్ను అవసరం అండి. ఆ ఐదు సంకేతాలేవో మనం తెలుసుకుందాం ఇప్పుడు. ఇంకా వీడియో చివర్లో మూడవ కన్ను కొరకు చిన్న సాధన బైరాగి చెప్పారు, అది మీకు చెప్తాను. నమస్కారం మిత్రమా, నా పేరు వంశీ. జగమంత కుటుంబం నాది ఛానల్లో బైరాగి మీకు లైఫ్ లెసన్స్ చెప్తుంటారు. ఆయన నాకు చెప్పిన చిన్న మైక్రో లెసన్స్ నా ద్వారా మీరు వింటారు మైక్రో లెసన్స్ వీడియోలో, సరేనా? ఇక విషయంలోకి వచ్చేద్దాం. ఐదు సూచనలు. ఒకటి, ఒత్తిడి పల్సేషన్. ఒక చిన్న కంపనం కనుబొమ్మలకు కాస్త పైన మధ్యలో మీకు తెలియవచ్చు. మీరక్కడ దృష్టి పెట్టినప్పుడల్లా అది చిన్న ఒత్తిడిలా లేదా సన్నగా కదులుతున్న పల్సేషన్లా అనిపించొచ్చు మీకు. ఇది సాధారణంగా మొదటి సంకేతం సాధకుడికి. మూడవ కన్నుకు సైన్స్ ఇచ్చిన పేరు పైనియల్ గ్లాండ్ అండి. కనుబొమ్మలకు మధ్య ప్రాంతంలో లోపలికి బ్రెయిన్లో ఉంటుంది ఇది. మీకు తెలియకుండా మీ చుట్టూ జరిగిన ఒక కుట్ర వల్ల ఈ పైనియల్ గ్లాండ్ చుట్టూరా ఒక కాల్షియం తరక కట్టేలా చేశారు, టూత్ పేస్ట్ లో ఫ్లోరైడ్ వంటివి కలిపి. దీనివల్ల మన పైనియల్ గ్లాండ్ మూడవ కన్ను తెరుచుకోదండి. అది విషయం. అయితే మొదటి సూచన మీకేం చెప్తోంది? ఆ కాల్షియం పొర మెల్లిగా చిల్లులు పడుతోంది అని శుభవార్త చెప్తోంది. రెండు, ఇంట్యూషన్, సిక్స్త్ సెన్స్. ఇంట్యూషన్ అంటే ఏదో మాయల మరాఠీ కళ్ళు మూసుకుని దివ్య దృష్టితో ఎక్కడో జరుగుతోంది చూసేయడం మాత్రమే కాదండి. మీరు అనుకోకుండా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఏదో ఒక ఫీలింగ్, ఒక భావన గుండెల్లో కలిగి ఒక పని చేస్తారు, లేదా చేయకుండా ఊరుకుంటారు. చూడబోతే అలా చెయ్యడం భలే కలిసొస్తుంది మీకు. ముందు చిన్నగా సన్నగా ఒక మిణుకు మిణుకుమనే భావనే అండి ఈ సిక్స్త్ సెన్స్ అనే అతీంద్రియ జ్ఞానం. మన ఇంగ్లీష్ చదువుల వల్ల ఈ భావనను మనం పట్టించుకోకుండా మనకి ట్రైనింగ్ ఇచ్చారు. మరి రెండో సూచన ఇంట్యూషన్ మీకేం చెప్తోంది? మీ మూడవ కన్ను అయిన శివయ్య మీలో మెల్లిగా ప్రేమగా కళ్ళు తెరుస్తున్నారు అని ఈ రెండవ సూచన మీకు చెప్తోంది మిత్రమా. మూడు, మీ కలలు. మీ కలలు స్పష్టమైన లూసిడ్ కలలుగా మారతాయి. లూసిడ్ కలలు అంటే మీకు కలొస్తుంటే ఆ కల వస్తోంది అని మీకు సన్నగా తెలుస్తూ ఉండడం, కలలో ఒక రకంగా మీరు మేల్కొని ఉండడం జరిగిందా ఎప్పుడైనా? దాన్నే లూసిడ్ డ్రీమింగ్ అంటారు. అయితే ఈ లూసిడ్ డ్రీమింగ్ సాధన చేసిన వాళ్ళు కలలను ఎలా కావాలో అలా రచించుకోగలుగుతారు. కానీ అది వదిలేయండి, కలలో కొద్దిగా అవేర్నెస్ వంటిది మేల్కున్నతనం మీ కలలకు ఉంటుంది అనేది మూడవ సూచన. ఇటువంటి కలలో మీకు కొన్ని విషయాలు తెలుస్తాయి, లేదా కొన్ని వాక్యాలు వినపడతాయి, ఏదో చెప్పబడుతుంది. అప్పుడు మీరు రూఢీ చేసుకోండి, పాపం జన్మ జన్మలుగా నిద్రాణమై పడి ఉన్న మీ ఆజ్ఞాచక్రం ఒళ్ళు విరుసుకుని నిద్రలేస్తోంది అని.
నాలుగు, వెలుగు కనపడడం. కళ్ళు మూసుకొని మీరు ధ్యానంలో ఉన్నప్పుడు నుదుటి భాగంలో ఒక తేలికపాటి వెలుగు కనపడుతుంది. మూడవ కన్ను ప్రత్యేకత ఇది. లేదా కొందరికి రకరకాల రంగులు కనపడతాయి. ఇవి కనపడినప్పుడు ఎంత ఆనందం వేస్తుందో చెప్పలేం. మీకు కనపడితే ఏ రంగు కనపడిందో కామెంట్లో పెట్టండి. అలాగే రాత్రి నిద్రపోయే ముందు లైట్లన్నీ ఆర్పేశాక మూసిన కళ్ల వెనుక మీరు చూస్తే అసలు లైట్ ఆర్పేసి ఉందా అనే అనుమానం వచ్చి కళ్ళు తెరిచి కన్ఫర్మ్ చేసుకోవాల్సి వస్తుంది. అలా ఒక ఆహ్లాదకరమైన వెలుగు కనపడుతుందండి. కళ్ళు మూసినా ఆ రూమ్ అంతా ఒక రకంగా కనిపిస్తోందేంటి అని అనిపించడం కూడా మూడవ కన్ను కొంటెతనమే. ఇదే అంతర్గత దృష్టి, ఇన్నర్ I. మీ ప్రియమైన ఆజ్ఞాచక్రం మీకోసం ఒక కొత్త దృశ్యాల ఛానల్ తెస్తోంది అని అర్థం మిత్రమా. ఐదు, యాదృచ్ఛికాలు అనగా కోఇన్సిడెన్స్లు. గుర్తుంచుకోండి, జీవితంలో కోఇన్సిడెన్స్లు అంటూ ఏమీ ఉండవు. అవన్నీ కేవలం మీ మూడవ కన్ను యొక్క అతి చిన్న పవర్ ప్రదర్శన మాత్రమే. చిన్న చిటికలు వేసి దిమ్మ తిరిగేలా చేయగలదు మీ పైనియల్ గ్లాండ్. ఎవరో ఏమాత్రం అనుకోకుండా కలుస్తారు, అంతే, జీవితం క్షణంలో శుభప్రదంగా మారిపోతుంది. ఎందుకు అన్నారో తెలియకుండానే ఏదో అనేస్తారు. అలా అనడమే అద్భుతమైన ట్విస్ట్ తీసుకొస్తుంది మీకు. జీవితంలో చిన్న చిన్న యాదృచ్ఛిక సంఘటనలు ఎక్కువగా వస్తూ ఉంటే, అనుకోని పద్ధతిలో మార్గం కనపడితే అది సిగ్నల్, అది ఆజ్ఞా ఓపెనింగ్, ఆజ్ఞాచక్రం యొక్క అందమైన మ్యాజిక్. అవండి ఐదు సూచనలు. ఇవే కాక ఆజ్ఞాచక్ర సాధనలో లోతుగా వెళుతూ ఉంటే ఇంకెన్నో కనపడతాయి. జీవితం యొక్క నిజమైన మజా ఏంటో మొదటిసారి రుచి చూస్తారు. అంతవరకు కూడా మనం ఏం మిస్ అవుతున్నామో మనకే తెలీదు. ఆజ్ఞాచక్ర సాధన ఎలా చేయాలని బైరాగి చెప్పారు. అతి సులువైన, ఎక్కువ ఉద్ధృతి లేని సాధన మీకు బైరాగి మాటల్లో ఆయనిచ్చిన ఆజ్ఞాచక్రం మ్యూజిక్ లో ఉంటుందండి. జగమంత కుటుంబం నాది ఛానల్ పేజీకి మీరు వెళ్లారంటే ఆ వీడియో మీకు కనపడుతుంది. డిస్క్రిప్షన్ లో కూడా లింక్ పెడతాలేండి. Eight fifty two hertz solfeggio music ఇది. ఇయర్ ఫోన్స్ పెట్టుకుని సాధన చేసుకోవచ్చు హాయిగా. చివరిగా ఒక మూడు గమనికలు మిత్రమా. ఒకటి, మిగిలిన చక్రాలకు కూడా అవి తెరుచుకుంటే చక్కటి అనుభూతులు, అనుభవాలు, సూచనలు ఉంటాయి. అయితే సహస్రారం తరువాత ఆజ్ఞా అనుభవమే టాప్ అంటారు. గురువు వాచ, ఇది నా స్వానుభవం కాదు. రెండు, ఇప్పుడు చెప్పినవన్నీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రీతిలో అనుభవంలోకి వస్తాయి, రాకపోవచ్చు కూడా. ఇవి రాతి మీద రాతలేం కాదు, సూచనలతో స్ఫూర్తి పొందండి అంతే. కాని అనుభవాలను పట్టుకుని వేళ్లాడొద్దు అని బైరాగి హెచ్చరిస్తారు. మూడు, ఆజ్ఞాచక్ర సాధనలో జగన్మాత కుండలినిగా శివయ్యను చేరుతుంటే, పైకి వస్తూ ఉంటే ఆ శక్తి వల్ల గందరగోళం అనిపించే ఛాన్సెస్ ఉన్నాయి, కాస్త హెవీ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు గ్రౌండింగ్ తప్పకుండా చేసుకోవాలండి. ఎలా? ఒకటి, చెప్పులు లేకుండా గడ్డి మీద రోజూ నడవడం ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. రెండు, నీళ్లు ఎక్కువగా తాగాలి. మూడు, నాడీ శోధన అనగా అనులోం విలోం చేయండి. నాలుగు, తప్పకుండా వారానికి కనీసం రెండు రోజులు మూలాధార చక్ర సాధన చేయండి, ఒకవేళ ఆజ్ఞాచక్రం రోజు చేస్తూ ఉంటే. ఐదు, ఆజ్ఞాచక్ర సాధన చేసినప్పుడల్లా వెన్నెముక కింద ఉండే మూలాధారం ఉంది కదా చక్రం, ఆ చక్రం పైన ఒక ఐదు నిమిషాలు దృష్టి పెట్టి శక్తిని కిందికి దించి అప్పుడే లేవాలి. ఆరు, ఎవరైనా సద్గురువు లేదా ఆజ్ఞాచక్ర సాధనలో మంచి అనుభవం కలిగిన వారి సత్సంగంలో మాత్రమే ఈ సాధన చేయడం అడ్వైజబుల్.
మిత్రమా, ఆజ్ఞ మీలో వెలిగించాల్సిన దీపం. జాగ్రత్తగా ప్రేమతో దాన్ని మేల్కొల్పండి. ఈ ఐదు సూచనలలో ఏవి మీకు పనిచేస్తున్నాయో కమెంట్స్లో పెట్టండి. బైరాగి చదువుకుని సంతోషిస్తారు. అలాగే ఇటువంటి స్ఫూర్తి నిండిన జ్ఞానం ఎంత పంచితే అంత మంచిదండి మనందరికీ, ఇంకా భూమాత కూడా. కనుక మీ స్పిరిచువల్ స్నేహితులకు ఈ వీడియో తప్పక షేర్ చేయండి. జగమంత కుటుంబం నాది ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పక ఈ వీడియోకి మీ కమెంట్ పెట్టండి. తదుపరి వీడియోలో బైరాగి మిమ్మల్ని కలుస్తారు. మీకు బైరాగి ఆశీస్సులు. Sanatana Dharma నికి జై. జై శ్రీరామ్, జై భారత్.